Welcome to Appa News. Kamareddy జిల్లా వర్షాల ప్రభావం, ఎస్పీ రాజేష్ చంద్ర పర్యటన, ప్రజలకు కీలక సూచనలు. గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు కామారెడ్డి జిల్లాలో తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. రోడ్లు దెబ్బతిన్నాయి, ట్రాఫిక్ అంతరాయం కలిగింది. ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర స్వయంగా విస్తృతంగా పర్యటిస్తూ ప్రజల పరిస్థితిని తెలుసుకుంటున్నారు. తమ సిబ్బందిని ఎప్పటికప్పుడు అలర్ట్తో ఉంచుతూ ప్రభుత్వానికి జిల్లా పరిస్థితిని తెలియజేస్తున్నారని ఎస్పీ తెలిపారు. ముఖ్యంగా నేషనల్ హైవే 44లో ట్రాఫిక్ కేవలం 25 శాతమే కొనసాగుతుందని, అత్యవసర పరిస్థితుల్లో తప్ప ప్రజలు బయటకు రావద్దని జిల్లా ఎస్పీ విజ్ఞప్తి చేశారు. ప్రాజెక్టులు, డ్యాంల గేట్లు తెరుస్తున్న నేపథ్యంలో దిగువ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎప్పటికప్పుడు అధికారుల సూచనలు పాటించాలని జిల్లా ఎస్పీ హెచ్చరికలు జారీ చేశారు. వర్షాల దెబ్బతో రోడ్లు దెబ్బతిన్నా, ట్రాఫిక్ మళ్లింపులు జరుగుతున్నా ప్రజల భద్రతే ప్రాధాన్యమని ఎస్పీ స్పష్టం చేశారు.
కామారెడ్డి జిల్లాలో నిన్నటి వర్షాలు విపరీతంగా పడుతున్నాయి. సో నిన్న ఒక్క రోజులోనే సుమారు 42 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది మన జిల్లాలో. సో ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా విపరీతంగా వర్షం పడతా ఉంది. సో ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, అవసరం లేకపోతే వాళ్ళ ఇళ్లలో ఉండవలసిందిగా కోరుతా ఉన్నాము. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా సరే డిస్ట్రిక్ట్ టోల్ ఫ్రీ నెంబర్కి లేదా 100 నెంబర్కి డయల్ చేసి ఇన్ఫార్మ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. రిగార్డింగ్ నేషనల్ హైవే 44, మనకి బైపాస్ రోడ్, కామారెడ్డి బైపాస్ దగ్గర రోడ్ డ్యామేజ్ అయింది. టువర్డ్స్ హైదరాబాద్ మొత్తంగా డ్యామేజ్ అయిపోయింది. సో దాన్ని రీస్టోర్ చేసే పరిస్థితి ఇప్పుడు లేదు. సో అదర్ సైడ్లో కూడా రెండు లేన్స్లో ఒక లేను డ్యామేజ్ అయింది. So only out of four lanes ఇప్పుడు ఒక లేన్లో మాత్రమే ట్రాఫిక్ వెళ్తూ ఉన్నది. సో ఈ ట్రాఫిక్ రెగ్యులర్ ట్రాఫిక్ని హ్యాండిల్ చేయలేదు. ఆల్రెడీ బ్రిడ్జ్ కూడా కొంచెం వీక్గా ఉంది. దీనికి సంబంధించి నేషనల్ హైవే అధికారులు దాన్ని రిపేర్ మరమ్మతు చేసే పనిలో ఉన్నారు. ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, వాళ్ళు ఆల్టర్నేట్ రూట్ మేడ్చల్ దగ్గర నుంచి వాళ్ళు రూట్ డైవర్ట్ చేసుకుని కరీంనగర్ మీదుగా ఆర్మూర్కి జాయిన్ అయితే వాళ్ళ టైం కూడా సేవ్ అవుతుంది. అండ్ ఇక్కడ రిస్క్ ఫ్యాక్టర్ కూడా తగ్గుతూ ఉంది. అండ్ సేమ్ కూడా మనకు ఆర్మూర్ నుంచి డైవర్షన్ తీసుకొని వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళాలంటే కరీంనగర్ మీదుగా వాళ్ళు మేడ్చల్కి వెళ్తే కూడా ఇక్కడ లోడ్ తగ్గి కొంచెం హెల్ప్ అయ్యే అవకాశం ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఈ విపత్తు టైంలో అడ్మినిస్ట్రేషన్కి సహకరించవలసిందిగా కోరుతున్నాను. Thank you.